హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథలోకి వెళ్లే ముందు ఈ కథకి ముందు భాగంలో ఏం జరిగింది అంటే, విక్రమాదిత్యుడు దేవేంద్రుని వరం వల్ల వెయ్యి సంవత్సరాలు రాజ్యపాలన చేసేలా వరం పొందుతాడు. అది విన్న తమ్ముడు అయినటువంటి భట్టి ఏం చేశాడో ఇప్పుడు ఈ కథలో తెలుసుకుందామా? అలా నిర్ణయించుకున్న విక్రమాదిత్యుని తమ్ముడు అయినటువంటి భట్టి ఆ తర్వాతి రోజు అర్ధరాత్రి సమయంలో పూజా వస్తువులను తీసుకొని మహాకాళీ గుడికి వెళ్ళాడు. ఆ సమయంలో మహాకాళి నగర సంచారమునకు వెళ్ళింది. గుడిలో దేవి లేకపోవడం చూసి గుడిలో ఒక పక్కన చక్కగా కూర్చుని భక్తి శ్రద్ధలతో దేవీ మంత్రమును పఠించసాగాడు. ఇలా చేస్తుండగా నగర సంచారము పూర్తి చేసి మహాకాళి తిరిగి తన ఆలయమునకు వచ్చేసరికి తనను పూజిస్తూ మంత్రాలు చదువుతున్న భట్టి చూచి దగ్గరకు వెళ్ళి, కుమారా, ఈ అర్ధరాత్రి సమయంలో ఒంటరిగా వచ్చి నన్ను పూజించుటకు గల కారణం ఏమిటి? ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు? నీవు నా పరమ భక్తుడివి. అందువల్ల నీ కోరిక తీర్చుట, కష్టాలు తొలగించుట నా విధి. నీకేం కావాలో అడుగు, ఇస్తాను అని మహాకాళి అనేసరికి ఆ మహాకాళి మాటలు విన్న భట్టి ఎంతో సంతోషించి విక్రమాదిత్యుడు దేవలోకమునకు వెళ్ళిన మొదలు ఇంతవరకు జరిగిన కథనంతా చెప్పి, లోకమాత, నా అన్నయ్య వేయి సంవత్సరములు రాజ్యపాలన చేసేట్లు దేవేంద్రుని వల్ల వరాన్ని పొందివచ్చాడు. కాని నన్ను మరచిపోయాడు. నా అన్నని విడిచి నేను, నన్ను విడిచి నా అన్న బ్రతకలేము. నా అన్నతో పాటు నేను కూడా కొంతకాలము రాజ్యపాలన చేయాలన్న కోరిక నాకు బలంగా ఉంది. కాబట్టి నేను రెండు వేల సంవత్సరములు జీవించేలా నాకు వరాన్ని ఇవ్వు అని ప్రార్థించెను. అతని ప్రార్థన విని కాళికాదేవి, నీవు విక్రమాదిత్యుని తల నరికి తెచ్చి ఈ బలిపీఠమున మీద ఉంచితే నీవు కోరిన వరాన్ని ఇస్తానని చెప్పింది. అలా దేవి మాటలు విని భట్టి కొంతసేపు ఆలోచించి పరుగు పరుగున వెళ్లి గాఢనిద్రలో ఉన్న విక్రమాదిత్యుని లేపి జరిగిన విషయాన్ని చెప్పేసరికి, ఏ తమ్ముడు, నువ్వు వెంటనే దేవి కోరినట్లు చేయుము అని పలికి తన తల వంచాడు. భట్టి దేవిపై భారం వేసి ఖడ్గంతో విక్రమాదిత్యుని తల నరికి మహాకాళి గుడికి వెళ్లి ఆ తలను బలిపీఠము మీద ఉంచాడు.
అది చూసి కాళీదేవి ఆనందించి, నీవు కోరుకున్న వరము ఇచ్చాను. సుఖంగా రెండువేల సంవత్సరములు జీవించి రాజ్యపాలన చేస్తూ ఖ్యాతి పొందు అని చెప్పగా భట్టి నవ్వి, తల్లి, దేవేంద్రుడు అంతటివాడి నుండి వేయి సంవత్సరముల రాజ్యపాలన చేయమని వరము పొందిన నా అన్నయ్య గతి ఇట్లా అయ్యింది కదా, మరి ఇంక నా సంగతి ఏమవుతుందో అని అడగ్గా ఆ దేవి సంతోషించి, కుమారా, నీకు గల తెలివి తేటలకు నాయందు ఉన్న భక్తికి ఎంతో ఆనందించి మరో వరాన్ని ఇచ్చాను. నేను ఇచ్చిన వరం ఎప్పటికీ వృధా కాదు. నువ్వు ఇప్పుడు మరొక వరాన్ని కోరుకో, ఇస్తాను అని దేవి అనగా భట్టి సంతోషముతో, తల్లి, విక్రమాదిత్యుడు లేకుండా నేను జీవించలేను. కావున నా అన్నయ్యని బ్రతికించు అని వేడుకొనెను. మహాకాళీ భట్టికి గల సోదర ప్రేమకు ఆనందించి వెంటనే విక్రమాదిత్యుని బ్రతికించి ఇద్దరూ సుఖముగా జీవించమని చెప్పి ఆశీర్వదించి పంపించింది. ఇద్దరూ ఇంటికి వెళ్ళిన తరువాత విక్రమాదిత్యుడు భట్టిని చూచి, తమ్ముడా, నేను దేవేంద్రుని వద్ద వెయ్యి సంవత్సరములు జీవించేలా వరాన్ని పొందాను. నువ్వు కాళీమాత వలన రెండువేల సంవత్సరములు జీవించేలా వరాన్ని పొందావు. నన్ను వదలి ఒక క్షణం కూడా ఉండలేని నువ్వు నేను చనిపోయిన తర్వాత వేయి సంవత్సరములు ఎలా బ్రతకగలవు అసలు అని అడగ్గా అది విని భట్టి నవ్వి, రాజా, నాతోపాటు నువ్వు కూడా రెండువేల సంవత్సరములు జీవించవచ్చును. దేవేంద్రుడు నీకు ఇచ్చిన వరం వెయ్యి సంవత్సరములు రాజ్యపాలన చేస్తావని కదా. నేను కాళీమాత వలన రెండువేల సంవత్సరములు జీవించినట్లు వరము పొందాను. నువ్వు సంవత్సరమునకి ఆరు నెలలు రాజ్యపాలన చేయు. మిగిలిన ఆరు నెలలు వినోదయాత్రలతో తీర్థయాత్రలతో గడుపు. నువ్వు ఆ విధముగా వెళ్ళినప్పుడు నేను రాజ్యపాలన చేస్తాను. ఇలా చేస్తే నాతోపాటు నువ్వు కూడా రెండువేల సంవత్సరములు జీవించగలవు. దేవేంద్రుడిచ్చిన వరం ప్రకారం వెయ్యి సంవత్సరములు మాత్రమే రాజ్యపాలన చేసినట్లు అవుతుంది. ఇది నాకు తోచిన ఉపాయము, ఇకపై నీ ఇష్టము అన్నయ్య అని భట్టి చెప్పెను. భట్టి చెప్పిన మాటలు విని విక్రమాదిత్యుడు సంతోషంతో తమ్ముడిని కౌగలించుకుని, సోదరా, నీ తెలివి తేటలు మెచ్చుకోదగ్గవి. నువ్వు చెప్పిన పద్ధతి ప్రకారము రాజ్యపాలన చేసి రెండువేల సంవత్సరములు కలసి మెలిసి ఉందాము అని చెప్పాడు. విక్రమాదిత్యుడు అప్పటినుండి సంవత్సరములో ఆరు నెలలు రాజ్యపాలన చేస్తూ మిగిలిన ఆరు నెలలు విలాసయాత్రలు, తీర్థయాత్రలు, వేటాడుట మొదలగు పనులు చేస్తా కాలం గడిపెను. విక్రమాదిత్యుడు నగరములో లేని ఆ ఆరు నెలలు భట్టి రాజ్యపాలన చేస్తూ ఉండెను. ఈ విధముగా భట్టి విక్రమాదిత్యులు రాజ్యమును పరిపాలిస్తూ ప్రజలకు సుఖశాంతులు కలిగిస్తూ ఉండేవారు. ఇది ఫ్రెండ్స్ కథ.
ఎప్పటిలానే ఈ కథ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు సెలవు. జై హింద్. డొట్ సర్వేజనా సుఖినో భవంతు.